ముప్పై మే రెండు వేల ఇరవై ఐదు నేటి జాతకం ఆక్కా Rashifal. మొండితనం మరియు అహంకారాన్ని వదులుకుంటారు. కష్టపడి పనిచేస్తారు. నిర్ణయం తీసుకునే సామర్థ్యం బలంగా ఉంటుంది. కష్టపడి పనిచేస్తూ అంకితభావంతో ఆర్థిక ప్రయత్నాలు జరుగుతాయి. సులభమైన విజయం ఉంటుంది. సేవా రంగంలో బాగా రాణిస్తారు. సీనియర్లు మరియు అనుభవజ్ఞులైన వ్యక్తులతో సంబంధాలను కొనసాగిస్తారు. దురాశ మరియు ప్రలోభాలకు దూరంగా ఉంటారు. బడ్జెట్ పై పని చేస్తారు. అజాగ్రత్తను అరికడతారు. మేషం, సాహసోపేత కార్యకలాపాల్లో పాల్గొంటారు. మీ చొరవ మరియు శౌర్యానికి అందరూ ఆకట్టుకుంటారు. సామాజిక విషయాలలో చురుకుగా ఉంటారు. అనుభవం మరియు సామర్థ్యం యొక్క ప్రయోజనాన్ని పొందుతారు. వేగాన్ని కొనసాగిస్తారు. ప్రయాణానికి అవకాశం ఉంటుంది. దృష్టి కేంద్రీకరిస్తారు మరియు మంచి ప్రవర్తనను కొనసాగిస్తారు. ప్రేమ మరియు ఆప్యాయతలకు సంబంధించిన విషయాలు బలపడతాయి. తక్షణ లక్ష్యాలను నెరవేరుస్తారు. కుటుంబ విషయాలపై ఆసక్తి చూపుతారు. వ్యాపార యాత్ర ఉండవచ్చు. అందరితో సామరస్యాన్ని కొనసాగిస్తారు. సామాజిక స్థాయిలో మెరుగైన పనితీరు ఉంటుంది. పనికిరాని చర్చలకు దూరంగా ఉంటారు. అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, ఏడు మరియు తొమ్మిది. అదృష్ట రంగు కుంకుమ. నేటి పరిహారం శ్రీ హరి విష్ణువు మరియు తల్లి మహాలక్ష్మిని పూజించండి. ఎరుపు మరియు పసుపు పండ్లు మరియు వస్తువులను దానం చేయండి. కథా ప్రసంగాలు వినండి. వృషభం, మీరు అందరి మద్దతు మరియు నమ్మకాన్ని కాపాడుకుంటారు. మీ ఇంటికి వచ్చే ప్రతి ఒక్కరినీ మీరు అన్ని విధాలుగా గౌరవిస్తారు. మీరు మంచి హోస్ట్గా ఉంటారు. మీరు రక్త సంబంధాలపై నమ్మకాన్ని కొనసాగిస్తారు. అనుకూలత శాతం ఎక్కువగా ఉంటుంది. కుటుంబంలో ఆనందం మరియు ఆనందం పెరుగుతుంది. మీరు మీ మాట మరియు ప్రవర్తనతో అందరి హృదయాన్ని గెలుచుకుంటారు. మీరు ఆకర్షణీయమైన ప్రతిపాదనలను స్వీకరిస్తారు. మీరు మీ సన్నిహితులతో మీ సంభాషణను పెంచుకుంటారు. మీరు అతిథులను స్వాగతిస్తారు. మీరు ఉదారంగా ఆలోచిస్తారు. సంపద పెరుగుతుంది. ఆస్తి విషయాలు పరిష్కరించబడతాయి. సానుకూల సంభాషణపై ప్రాధాన్యత ఉంటుంది. మీరు వస్త్రధారణను కొనసాగిస్తారు. మీరు సేకరణలను కాపాడుకోవడంలో ప్రభావవంతంగా ఉంటారు. అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, ఆరు మరియు తొమ్మిది. అదృష్ట రంగు క్రీమ్ రంగు. నేటి పరిహారం విష్ణువు మరియు తల్లి మహాలక్ష్మిని పూజించండి. పసుపు పండ్లు మరియు వస్తువులను దానం చేయండి. ఉపవాసం కోసం మీ ప్రమాణాలను పెంచుకోండి. మీ మాట నిలబెట్టుకోండి. మిథున రాశి, కొత్త ప్రయోగాలలో సానుకూలత పెరుగుతుంది. లాభదాయక పరిస్థితి పెరుగుతుంది. మీ జ్ఞాపకశక్తి బలపడుతుంది. మీరు అందరితో కలిసి ఉంటారు. మీరు సంస్కారాలకు ప్రాధాన్యత ఇస్తారు. మీరు నీతి మరియు ఆచారాలను పాటిస్తారు. మీ జీవన ప్రమాణాలు ఉన్నతంగా ఉంటాయి. మీరు సృజనాత్మక పనిని ముందుకు తీసుకువెళతారు. మీ వ్యక్తిత్వంలో సరళత మరియు సౌమ్యత ఉంటుంది.
మీరు కుటుంబ విషయాలపై మీ ఆసక్తిని పెంచుకుంటారు. మీరు మీ బడ్జెట్ ప్రకారం మీ ఖర్చులను నిర్వహిస్తారు. మీ పని ప్రయత్నాలు ఊపందుకుంటాయి. మీరు మీ ప్రియమైన వారి మద్దతును పెంచుతారు. మీ సృజనాత్మక ప్రయత్నాలు ఊపందుకుంటాయి. మీ అదృష్టం మెరుగ్గా ఉంటుంది. అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, ఐదు మరియు ఏడు. అదృష్ట రంగు నిమ్మకాయ. నేటి పరిహారం: విష్ణువు మరియు మహాలక్ష్మి దేవిని పూజించండి. ఎరుపు మరియు పసుపు పండ్లు మరియు వస్తువులను దానం చేయండి. కొత్తగా ఆలోచించండి. కర్కాటకం ఆర్థిక విషయాలలో మీరు నియమాలు మరియు నిబంధనలను పాటిస్తారు. మీరు అవసరమైన పనులను వేగవంతం చేయగలరు. సమావేశాలలో మీరు హాయిగా ఉంటారు. మీరు మీ సంబంధాల పట్ల గంభీరంగా ఉంటారు. మీకు మీ సన్నిహితుల మద్దతు మరియు సహకారం లభిస్తుంది. వ్యాపారంలో తప్పులు చేయకుండా ఉండండి. వాదనలు మరియు వివాదాలలోకి దిగకండి. మీరు క్రమశిక్షణను పాటిస్తారు. మీరు వినయం మరియు విచక్షణను కాపాడుకుంటారు. తొందరపాటు మరియు తొందరపాటును ప్రదర్శించకండి. సున్నితమైన వైఖరిని కాపాడుకోండి. ప్రజల ప్రభావానికి గురికాకుండా ఉండండి. వాణిజ్య విషయాలలో నిర్లక్ష్యం చూపకండి. మీరు మీ సంబంధాలను మెరుగ్గా ఉంచుకోవడానికి ప్రయత్నిస్తారు. అదృష్ట సంఖ్యలు రెండు, మూడు మరియు ఏడు. అదృష్ట రంగు కుంకుమ. నేటి పరిహారం: విష్ణువు మరియు మహాలక్ష్మి దేవిని పూజించండి. ఎరుపు మరియు పసుపు పండ్లు మరియు వస్తువులను దానం చేయండి. ఉపవాసం ఉండటానికి మీ ప్రమాణాలను పెంచుకోండి. జాగ్రత్తగా ఉండండి. సింహరాశి వృత్తిపరమైన సంబంధాలు బలపడతాయి. ఉత్సాహం మరియు ధైర్యం పెరుగుతాయి. కెరీర్ వ్యాపారంలో అద్భుతమైన ఫలితాలు సాధించబడతాయి. ఆర్థిక నిర్వహణ మెరుగ్గా ఉంటుంది. సంస్థాగత ప్రయత్నాలు ఊపందుకుంటాయి. చుట్టూ శ్రేయస్సు పరిస్థితి ఉంటుంది. పని విస్తరణపై ప్రాధాన్యత ఉంటుంది. సహోద్యోగులు మరియు స్నేహితులు మీతో ఉంటారు. మీరు పరిస్థితిపై నియంత్రణను పెంచుకుంటారు. మీరు క్రమశిక్షణతో పని చేస్తారు. వివిధ విజయాలు బలాన్ని పొందుతాయి. మీరు వాణిజ్య అవకాశాలను ఉపయోగించుకుంటారు. మీరు తార్కికంగా ఉంటారు. అధికారులు సంతోషంగా ఉంటారు. కళాత్మకత బలాన్ని పొందుతుంది. అదృష్ట సంఖ్యలు ఒకటి, మూడు, రెండు మరియు ఏడు. అదృష్ట రంగు ముదురు ఎరుపు. నేటి పరిహారం: శ్రీ హరి విష్ణువు మరియు మహాలక్ష్మిని పూజించండి. ఎరుపు మరియు పసుపు పండ్లు మరియు వస్తువులను దానం చేయండి. చురుకుగా ఉండండి. కన్యా వృత్తి మరియు వ్యాపారంలో వివిధ విజయాలు పెరుగుతాయి. సహోద్యోగుల మధ్య సామరస్యం పెరుగుతుంది. పరిపాలనకు సంబంధించిన పనులలో వేగం ఉంటుంది. అందరి పట్ల సహకారం మరియు మద్దతు ఉంటుంది.
పూర్వీకుల మరియు పరిపాలనా పనులు మెరుగుపడతాయి. వివిధ వనరుల నుండి లాభం పొందే అవకాశం ఉంటుంది. బాధ్యతాయుతమైన వ్యక్తులు మరియు సీనియర్ల నుండి సహకారం ఉంటుంది. ఆశించిన ఫలితాలతో ఉత్సాహంగా ఉంటారు. ప్రణాళికలకు మద్దతు లభిస్తుంది. గౌరవం మరియు ప్రభావం పెరుగుతుంది. సున్నితమైన సంభాషణను కొనసాగిస్తారు. వృత్తిపరమైన చర్చలు మెరుగుపడతాయి. సమయ నిర్వహణ మెరుగుపడుతుంది. అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, ఐదు మరియు ఏడు. అదృష్ట రంగు ఖాకీ. నేటి పరిహారం శ్రీ హరి విష్ణు మరియు మహాలక్ష్మిని పూజించండి. ఎరుపు మరియు పసుపు పండ్లు మరియు వస్తువులను దానం చేయండి. మీ సంకల్పం మరియు వాగ్దానాన్ని నిలబెట్టుకోండి. తుల విశ్వాసం మరియు నమ్మకంతో అన్ని విషయాలు నెరవేరుతాయి. వ్యాపార వైపు బలంగా ఉంటుంది. కోరుకున్న విజయాలు సాధిస్తారు. ప్రతిచోటా విజయం సాధిస్తారు. అదృష్టం మరియు ప్రభావం మెరుగ్గా ఉంటాయి. విశ్వాసం మరియు ఆధ్యాత్మికత బలపడతాయి. శుభవార్త అందుకుంటారు. సమావేశాలలో మెరుగ్గా ఉంటారు. మతపరమైన కార్యక్రమాలపై ఆసక్తి చూపుతారు. పని మరియు వ్యాపారంలో వేగం కొనసాగిస్తారు. సంకోచం లేకుండా ముందుకు సాగుతారు. పరిస్థితులు మెరుగుపడతాయి. మీరు ధైర్యం మరియు శౌర్యాన్ని కాపాడుకుంటారు. లాభం పెరుగుతుంది. దూర ప్రయాణాలు సాధ్యమే. సహోద్యోగుల నుండి మీకు సహకారం లభిస్తుంది. అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, ఆరు మరియు ఏడు. అదృష్ట రంగు మణి. నేటి పరిహారం విష్ణువు మరియు మహాలక్ష్మి దేవిని పూజించండి. ఎరుపు మరియు పసుపు పండ్లు మరియు వస్తువులను దానం చేయండి. ఒక సంకల్పం కలిగి ఉండండి. వృశ్చికం వృత్తిపరమైన శిక్షణ మరియు తయారీపై ప్రాధాన్యత ఉంటుంది. ఆరోగ్యంతో రాజీ పడకండి. గృహ విషయాలలో అభ్యాసం, సలహా మరియు గంభీరతను కాపాడుకోండి. మాట మరియు ప్రవర్తనలో మాధుర్యాన్ని పెంచుకోండి. అందరినీ గౌరవిస్తారు. సౌకర్యవంతమైన వేగంతో ముందుకు సాగుతారు. అవసరమైన పనులలో ఓపికను కాపాడుకుంటారు. కుటుంబంలో శుభం ఉంటుంది. ప్రియమైన వారి సహాయంతో పనులు పూర్తి చేస్తారు. పరస్పర విశ్వాసం ఉంటుంది. నీతి మరియు నియమాలపై దృష్టి ఉంటుంది. చొరవ తీసుకోకుండా ఉంటారు. వ్యవస్థ నియమాలను ఉల్లంఘించకండి. పనిని మర్యాదగా పూర్తి చేయండి. అదృష్ట సంఖ్యలు మూడు, ఆరు, ఏడు మరియు తొమ్మిది. అదృష్ట రంగు కుంకుమ. నేటి పరిహారం విష్ణువు మరియు మహాలక్ష్మి దేవిని పూజించండి. ఎరుపు మరియు పసుపు పండ్లు మరియు వస్తువులను దానం చేయండి. ఉపవాసం ఉండండి. జాగ్రత్తగా ఉండండి. ధనుస్సు ముఖ్యమైన రంగాలలో ప్రభావవంతంగా ఉంటుంది. భాగస్వామ్యం మరియు భాగస్వామ్యంపై ప్రాధాన్యత ఉంటుంది. పరిశ్రమ మరియు వాణిజ్యంలో లాభాలు పెరుగుతాయి. అవసరమైన పనులు సకాలంలో పూర్తవుతాయి. అందరినీ వెంట తీసుకెళ్లి ముందుకు సాగుతారు. జట్టుకృషిపై ప్రాధాన్యత ఉంటుంది. వ్యక్తిగత సంబంధాలలో సౌలభ్యం ఉంటుంది. నాయకత్వ సామర్థ్యం మెరుగుపడుతుంది. సహోద్యోగులు సమాన సహకారంతో ఉంటారు. భూమి మరియు నిర్మాణ పనులు జరుగుతాయి.
ప్రభావవంతమైన ప్రయత్నాలు ఊపందుకుంటాయి. విశ్వసనీయత మరియు గౌరవం అలాగే ఉంటాయి. బాధ్యతలను బాగా నెరవేరుస్తాయి. స్వచ్ఛతను కాపాడుకుంటాయి. సామరస్యాన్ని నొక్కి చెబుతాయి. అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, ఏడు మరియు తొమ్మిది. అదృష్ట రంగు బంగారు. నేటి పరిహారం: శ్రీ హరి విష్ణు మరియు మహాలక్ష్మిని పూజించండి. ఎరుపు మరియు పసుపు పండ్లు మరియు వస్తువులను దానం చేయండి. సహకారాన్ని కొనసాగించండి. మకరం, పని కార్యకలాపాలలో దినచర్యను మెరుగుపరచండి. సౌలభ్యం మరియు సరళతతో ముందుకు సాగండి. మొండితనం మరియు అహంకారాన్ని వదులుకోండి. కృషి మరియు అంకితభావంతో ముందుకు సాగండి. నిర్ణయం తీసుకునే సామర్థ్యం బలంగా ఉంటుంది. కృషి మరియు అంకితభావంతో ఆర్థిక ప్రయత్నాలు జరుగుతాయి. సులభమైన విజయం అలాగే ఉంటుంది. సేవా రంగంలో బాగా రాణిస్తారు. సీనియర్లు మరియు అనుభవజ్ఞులైన వ్యక్తులతో సంబంధాలు కొనసాగిస్తారు. మీరు దురాశ మరియు ప్రలోభాలకు దూరంగా ఉంటారు. మీరు బడ్జెట్ను అనుసరిస్తారు. మీరు అజాగ్రత్తను నియంత్రిస్తారు. ప్రజల ప్రభావానికి గురికాకుండా ఉండండి. చర్చలు మరియు సంభాషణలలో సమతుల్యతను కాపాడుకోండి. ఆరోగ్యం గురించి జాగ్రత్తగా ఉండండి. అదృష్ట సంఖ్య రెండు ఐదు ఏడు ఎనిమిది. అదృష్ట రంగు పసుపు. నేటి పరిహారం: విష్ణువు మరియు మహాలక్ష్మి దేవిని పూజించండి. ఎరుపు మరియు పసుపు పండ్లు మరియు వస్తువులను దానం చేయండి. శ్రద్ధగా ఉండండి. కుంభరాశి, మీరు ముఖ్యమైన పనులను సమయానికి చేస్తారు. మీరు పోటీలో మెరుగ్గా ఉంటారు. మీరు పెద్దల మాట జాగ్రత్తగా వింటారు. మీరు సృజనాత్మక పనిలో పాల్గొంటారు. మీరు సంకోచం లేకుండా పని చేస్తారు. మీరు ధైర్యంగా ముందుకు సాగుతూనే ఉంటారు. అనుకూలత శాతం పెరుగుతూనే ఉంటుంది. మీరు స్నేహితులతో చిరస్మరణీయ సమయాన్ని గడుపుతారు. ప్రయాణాలు వినోదానికి అవకాశాలుగా మారతాయి. లాభ శాతం పెరుగుతుంది. మీరు ఆధునిక విషయాలపై ఆసక్తి కలిగి ఉంటారు. మీరు వ్యవస్థను బలంగా ఉంచుతారు. పని మరియు వ్యాపారంలో శుభం ఉంటుంది. మీరు పనిపై దృష్టి పెడతారు. పనికి సంబంధించిన అడ్డంకులు తగ్గుతాయి. అదృష్ట సంఖ్య రెండు, మూడు, ఏడు మరియు ఎనిమిది. అదృష్ట రంగు గోధుమ. నేటి పరిహారం: విష్ణువు మరియు మహాలక్ష్మి దేవిని పూజించండి. ఎరుపు మరియు పసుపు పండ్లు మరియు వస్తువులను దానం చేయండి. మీ నిబద్ధతను కొనసాగించండి. మీనం, వినయం మరియు విచక్షణతో పని చేయండి. మీరు పని రంగంలో మెరుగైన పనితీరును కొనసాగిస్తారు. వ్యక్తిగత విషయాలపై శ్రద్ధ చూపుతారు. కెరీర్ వ్యాపారం అలాగే ఉంటుంది. పని రంగంలో ఉత్సాహం ఉంటుంది. మీరు వివిధ కార్యకలాపాలు మరియు దినచర్యను మెరుగుపరుస్తారు. నిపుణుల నుండి మద్దతు పొందుతారు. సులభంగా ముందుకు సాగండి. గృహ విషయాలలో చొరవ తీసుకోవడం మానుకోండి. అనుకూలత శాతం సాధారణంగా ఉంటుంది. బాధ్యతాయుతమైన వ్యక్తుల సహవాసంలో ఉంటుంది. సున్నితత్వాన్ని ప్రదర్శిస్తారు. భావోద్వేగానికి లోనవుతారు. కెరీర్ వ్యాపారంలో విజయం సాధిస్తారు.